Hi friends, Sri Mahalakshmi computer work Bellampalli వరలక్ష్మిని. మీకు ఒక రెండు ఫన్నీ జోకులు చూపిస్తా, ఫన్నీగా ఉంటే చూడండి. ఇద్దరిని పరిచయం చేస్తాను. ఇది నా పెద్ద మిషన్, అంటే మేము పెద్దోడు అని పిలుచుకుంటాం దీన్ని. ఇది పెద్దోడు, ఇది చిన్నోడు, దీన్ని చిన్నోడా అని పిలుచుకుంటా. ఈ రెండు మాత్రం త్రిబుల్ ఆర్ కంపెనీ వాళ్ళేనండి. త్రిబుల్ ఆర్ కంపెనీ వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను రెండు మిషన్స్ తీసుకున్నాను. రాధికా మేడం, త్రిబుల్ ఆర్ కంపెనీలో రాధికా మేడం గారు నాకు ఏ చిన్న విషయానికైనా దేనికైనా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా కాల్ కు కనెక్ట్ అవుతారు, వాట్సాప్ కాల్ చేస్తారు, వీడియో కాల్ అది కూడా నా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తా ఉంటారండి. ఈ మా పెద్దోళ్ళు ఒక జోక్ చెప్తా వినండి, ఫన్నీ జోక్. ఏంటి అంటే, కూలర్ ఉంటేనే వీడు నడుస్తాడు, లేకుంటే రన్నింగ్ కాడండి, మొత్తుకుంటాడు. కూలర్ బంద్ చేసిన మరుక్షణం చాలా మొత్తుకుంటాడు, ఇక మొత్తుకుంటే ఆఫ్ చేయాల్సిందే. ఇక వీడు ఇన్వర్టర్ కి కానీ ఓన్లీ ఫ్యాన్ కి కానీ దేనికైనా ఉండండినే ఉంటాడు, చాలా రన్నింగ్ అవుతూనే ఉంటాడు. వీడు మాత్రం పెద్దోడు మాత్రం అస్సలు కూలర్ లేనిది అస్సలు నడవడండి మా పెద్దోడు. ఇది మా మిషన్ లేదండి. మీకు ఇద్దరిని పరిచయం చేస్తా అన్నా కదా, వీళ్ళే ఇద్దరు మా పరిచయస్తులు. చూసారు కదా అండి, చూడండి ఫ్రెండ్స్ మా డిజైన్స్. ఇవన్నీ కస్టమర్ అండి, మా రెగ్యులర్ వాళ్ళ కస్టమర్స్ ఇవన్నీ. మీకు ఇంకొకటి చూపిస్తా చూడండి, ఇది ట్రెండింగ్ లో ఉంది. ఈ డిజైన్ చాలా వరకు మీకు ఆల్రెడీ నేను చూపించాను కూడా. చూసారా ఫ్రెండ్స్, ఇది బ్యాక్ అండి. చూడండి హ్యాండ్స్ ఇవి. మీకు ఆల్రెడీ చాలా వీడియోలలో ఇది చూపించాను డిజైన్, అయినా ఇది ట్రెండింగ్ గా ఉంది. శారీ ఇది అండి. శారీలో మ్యాచింగ్ కలర్ వాళ్ళే తెచ్చుకున్నారండి. ఇలా ఉంటదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను కొంచెం ముందందుకు నడపండి. లైకులు చేయండి, చూసి ఇడిచిపెట్టడం కాదు, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.